మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం ఏడవ వచనము. నేను గొప్ప చేయ మొదలు పెట్టేదాను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. శోధన సమయంలో దేవుడు మనల్ని కాపాడుతాడు. దీన మనస్సు గలవారమై ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి, సహించాలి, భరించాలి, వాక్యానుసారముగా జీవించాలి. దేవుని కోసం నిలబడేవారిగా ఉండాలి. సాక్షులుగా దేవుడు మనల్ని నిలబెడతాడు, విజయాన్ని అనుగ్రహిస్తాడు, ఉన్నత బహుమానము దేవుడు మనకు దయచేస్తాడు. మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. మనకున్న బలహీనతలన్నీ కూడా తొలగిస్తాడు, మనల్ని స్వస్థపరుస్తాడు, బాగు చేసే దేవుడుగా ఉంటున్నాడు, సమాధానం ఇస్తాడు, సంతోషం అనుగ్రహిస్తాడు. దుఃఖించే వారిని దేవుడు ఓదారుస్తాడు, విడిపించే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని క్షమించే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని రక్షిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని గొప్ప చేసే దేవుడుగా ఉంటున్నాడు. అన్ని విషయాలలో అభివృద్ధి పరుస్తాడు, క్షేమాన్ని దయచేస్తాడు, మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, మనల్ని గొప్ప చేసే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు. అయ్యా అన్ని విషయాల అభివృద్ధిని తను అనుగ్రహించేవాడు, తన క్షేమాన్ని దయచేయవాడు తండ్రి. అయ్యా హెచ్చించేవాడు, ఘనపరచువాడు ప్రభా. అయా గొప్ప చేసే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు నాయన. అయా ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మాకు సహాయం చేయవాడు, సమాధానం ఇచ్చేవాడు, విజయం ఇచ్చేవాడు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా మాకున్న బలహీనతలను తొలగించేవాడు, స్వస్థపరచువాడు, బాగు చేయవాడు తండ్రి, విడిపించేవాడు, రక్షించేవాడు తండ్రి, అనుక్షణం కాపాడే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అయా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్య యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం వ్యక్తపడి ప్రార్థించిన దేవుడు అరతిగా మనల్ని గొప్ప చేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మమ్మల్ని దీవించుగాక. ఆమేన్.